చిన్నతనంలో మ్యాంగో జ్యూస్ తీసుకుని దాన్ని ఒక గ్లాస్లో పోసుకుని ఒక పుల్ల పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి 5-6 గంటల తర్వాత తీసుకుంటే మ్యాంగో పుల్లైస్ రెడీ అయిపోయేది కదా. దాన్నే ఇప్పుడు పాప్సికల్ అని పిలుస్తున్నారు కదా. ఇది మ్యాంగో లస్సీ. కావాలనుకుంటే మీరు దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇదే పుల్లైస్ అయిపోతుంది. ఎలా చేయాలో చూద్దాం. ఒక మీడియం సైజ్ పండిపోయిన మామిడికాయ చాలా స్వీట్గా ఉంది. శుభ్రంగా కడుక్కున్న తర్వాత పీల్ చేయడం కొంచెం కష్టం అవుతుంది కాబట్టి, పండిపోయింది కాబట్టి పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని ఇలా స్పూన్ సాయంతో స్కూప్ చేసేస్తే మన పల్ప్ అంతా కూడా స్కిన్ నుంచి ఈజీగా సెపరేట్ అయిపోతుంది. పల్ప్ అనేది ఎక్కడ వేస్టేజ్ అవ్వదు. మామిడికాయ పల్ప్ అంతా తీసిన తర్వాత ఆ పల్ప్ అని తీసుకెళ్ళి ఒక మిక్సీ జార్లోకి వేసాను. ఆ మిక్సీ జార్లోకి ఒక పెద్ద గుంటె గట్టి నిండా పెరుగు కూడా యాడ్ చేసి కొంచెం సాఫ్రాన్ స్మెల్ అండ్ టేస్ట్ రావడానికి 2 స్ట్రాండ్స్ ఆఫ్ సాఫ్రాన్ అంటే కుంకుమ పువ్వు రెక్కలు 2 యాడ్ చేశాను. అలానే 4 ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసి మెత్తగా బ్లెండ్ చేసుకుంటే mango smoothie or mango lassi ready అయిపోద్ది. ఇది థిక్గానే ఉంటుంది, ఎందుకంటే స్మూతీ are lassi కాబట్టి ఎక్కడ గడ్డలు లేకుండా స్మూత్గా బ్లెండ్ చేసుకోవడమే. వాటర్ ఎక్కడ యాడ్ చేయకూడదు. నేను ఇక్కడ చాలా స్వీట్గా ఉంది కాబట్టి షుగర్ యాడ్ చేయలేదు. కావాలనుకుంటే మీరు బెల్లం కానీ హనీ కానీ పంచదార కానీ యాడ్ చేసుకోవచ్చు. కంప్లీట్గా మీ చాయిస్. పెరుగు అండ్ మామిడికాయ పిల్లలకి మంచిది కాబట్టి ట్రై చేయండి. Thanks for watching.